టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఈ బ్రిడ్జే రాష్ట్ర ప్రభుత్వం అంతా గందరగోళం పట్టించాడు. జనార్దన్ అన్నకు రోజుకు ఒక మెసేజ్ పెడతాడు, లోకేష్ బాబు టీంకి ఒక మెసేజ్ పెడతాడు, లోకేష్ బాబు యువగళంలో ఇచ్చిన హామీల్లో ఇది ఉందని నిరంతరం గుర్తు చేస్తాడు. ఎందుకంటే ఎందుకు ఇంత లేట్ అయిందంటే బ్రిడ్జీలు, కనెక్టింగ్ బ్రిడ్జీలు ఇచ్చేదానికి కొంత ప్రత్యేకంగా ఒక నిధిని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిలో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో దీన్ని ఆలస్యం అయింది ఫస్ట్ మొదటి విడతలో కాకుండా. ఇంకా శ్రీధర్ అన్న పదే పని అదే పనిగా ఇప్పుడే చెప్పారు, ప్రభాకర్ అన్నకి రవిచంద్రకి ఇద్దరికి చెప్పానని. మా ఇద్దరే కాదు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి, ఆర్ఎన్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, అన్నా నువ్వు పార్లమెంట్ కోఆర్డినేటర్వి నెల్లూరుకి, యువగళంలో లోకేష్తో పాటుతో పాటు వచ్చావు, లోకేష్ బాబు హామీ ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు అశాఖ మంత్రి అయ్యావు, ఇది ఇస్తుండవా లేదా? ఈ రాష్ట్రంలో మిగతా బ్రిడ్జిలు ఇచ్చారో లేదో కానీ కోవూరికి, కావలికి, పాత అల్లూరికి రోడ్డు వేస్తున్నారు, శాంక్షన్ అయ్యింది బ్రిడ్జి. ఐదు సంవత్సరాలు వేయలేరు. రెండు వేల పద్దెనిమిదిలో లోకేష్ బాబు దాన్ని శాంక్షన్కి చేయించిపోయారు. కోవూరు, అల్లూరు మండలాలకి, కొడవలూరు, విడవలూరు, అల్లూరు మండలాలకు సంబంధించిన రోడ్డు, పైడేరు మీద ప్రధాన రహదారి మీద బ్రిడ్జి. మాదేమో నిధులు చాలలేదని చెప్పి తగ్గించారు తొమ్మిది కోట్లు. కానీ ఈ బ్రిడ్జి మాత్రం శ్రీధర్ అన్న దెబ్బకు తట్టుకోలేక ముందు అది ఇచ్చేస్తే పోద్ది, తర్వాత రాష్ట్రం అంతా ఇచ్చుకోవచ్చు అని చెప్పి దీనికి జియో రిలీజ్ చేశారు. ఇప్పుడే చెప్పాడు మళ్ళీ ఎంపీ గారికి ఇంటి దగ్గరే చెప్పాడు, అన్న మీతో ఒక బాధ్యత పెట్టాలా, మీరు ఇవన్నీ చేయాలని. ఈడొచ్చి ప్రకటించాడు, అన్ని పేపర్ వర్క్ అన్నీ చేశా, రెండు రైల్వే ఆర్ఓబీలు పూర్తి చేయాలా, అదేవిధంగా భారత్ సింధూర్ పార్క్ nellore నగరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ తీసుకురావాలా, గతంలో అనేక వివాదాలతో రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం ఇచ్చిన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాటు శ్రీధర్ రెడ్డి గారు అనేక ప్రయత్నాలు చేసిన పంతొమ్మిది ఇరవై నాలుగులో సాధ్యం కాల. మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు నగరంలో ఉన్న ఆ ప్రాంతం అక్కడ అభివృద్ధి చెందుతుంది, దాన్ని ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయమని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఎంపీ గారి సహకారం తీసుకొని గతంలో ఏదైతే అక్కడ మల్టీ ప్రోడక్ట్స్ ఇండస్ట్రియల్ పార్కుకి ప్రయత్నం చేశామో దాన్ని తప్పకుండా ఇక్కడ తీసుకొచ్చేదానికి మా వంతు మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ.
ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు చూస్తుండే పరిస్థితుల్లో ఇట్లా ఎవరన్నా వచ్చారంటే ఎమ్మెల్యేగా వన్ టైమరే అవుతున్నారు. ఎందువల్ల? ఆ పట్టుదల కానీ, ప్రజలకి సేవ చేయాలా, ప్రజల్లో ఉండాలా అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో. ప్రజల్లో ఉంటేనే ప్రజలకి మనం గుర్తుండేది. ప్రజల్లో లేకుండా మనం ఏదో ఆఫీస్లో కూర్చొని లేకపోతే ఇంటికాడ కూర్చొని నేను ఎమ్మెల్యేనే అని అనుకుంటుంటే అది ఫస్ట్ టైమరే. అది కాదు కాబట్టే మూడు మూడు టర్మ్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. మీ అందరి అదృష్టం కూడా, రూరల్ కాన్స్టిట్యుయెన్సీ మీ అందరికి కూడా అదృష్టం. మీరు గమనించండి, ఇంకోటి కూడా, ఆయన గెలిచింది ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు, లాస్ట్ మూడోసారి గెలిచే కాడికి వచ్చేలేకే ఆయన ఎంత మెజారిటీతో గెలిచాడు, ఏ మెజారిటీతో మూడోసారి గెలిచాడు, ఆ మెజారిటీయే ఆ వ్యక్తి తను చూపిస్తుంది మనకు. ఆ వ్యక్తి ఎటువంటోడో అక్కడనే ఆ రిజల్ట్లోనే మనకు తెలుస్తుంది. ఈరోజు వాళ్ళ తమ్ముణ్ణి తిప్పుతున్నాడు, ఫోకస్ చేస్తున్నాడు. వాళ్ళ తమ్ముడు కూడా చాలా పట్టుదలగా తిరుగుతున్నాడు. భగవంతుడు దయ ఉంటుంది, ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంటుంది. గిరి కూడా ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టపడుతున్నాడు, కళ్ళ ముందు చూస్తున్నాం ప్రతిరోజు నిత్యం ప్రజల్లోనే. అది చాలా అవసరం కూడా. రెండోది, చాలా ఓపిక అనేది ఉండాల. ప్రజల్లో మనము ఎక్కడ కూడా తొందరపడి మనం ఎట్టకారంగా మాట్లాడడం కానీ ఆ ఓపిక అనేది నశించిందంటే మనకి కూడా అది దాదాపు తొలి రోజులే.
అది ఆఖరి రోజులు అనుకోవాలా, తొలి రోజులు కాదు, ఆఖరి రోజులు అవుతాయి. చాలా ఓపికగా మనుషులు ఈరోజు ప్రజల్లో మనం మెలగాల. నేను నేర్చుకుంది ప్రజల్లోకి వచ్చింది మొదటిసారి, కానీ మనకి ఓపిక అనేది చాలా ముఖ్యం. ఎక్కడ కూడా మనకి ఏదన్నా కష్టం నష్టం ఏదున్నా కానీ మనం ఆ నుంచి ముందు జనాల్లోంచి వెళ్ళిపోయి ఆ కష్టం నష్టం మనం రూమ్లో కూర్చొని మనం దాన్ని చూపించుకోవడం మంచిది. బ్రిడ్జ్ అయితే మనకి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పూర్తవుద్ది, లక్షల మందికి పనికొచ్చే రోడ్డు అవుద్ది. చాలా సంతోషం ఇది. అట్నే కొట్టకాలు పోతున్నాడు శ్రీధరు, మంచిగా తిరిగి రావాలా. రేపు వచ్చినప్పుడు మళ్ళీ నాకు బాగుంది, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పాలా ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మంచిగా కూడా తిరిగి వస్తావు, అది నేను చెప్తున్నా. అది వచ్చిన తర్వాత నువ్వు కూడా ఖచ్చితంగా చెప్పాలి అది కూడా.
ఈ pottepalem kaluju ఓపెనింగ్ తర్వాత విపిఆర్ అమృత ద్వారా ద్వారా పొట్టేపాలెం విలేజ్లో ఒక ప్లాంట్ ఓపెనింగ్, ఇంకొకటి ఇంకేదో ఓపెనింగ్ అని చెప్పి తీసుకొచ్చారు వీళ్ళు. ఇది చూస్తుంటే నిజంగానే మినీ మహానాడు లాగా ఉంది ఈ కార్యక్రమం చూస్తుంటే. ఈ పొట్టేపాడు pottepalem kaluju కోసం శ్రీధర్ అసెంబ్లీలో మాట్లాడడం కూడా నేను విన్నాను, ఇది కావాలి అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆయన క్వశ్చన్ వచ్చిన తర్వాత ఈ కలుజు గురించి మాట్లాడేసి మళ్ళీ చూస్తే అక్కడ లేడు, వెళ్ళిపోయాడు అసెంబ్లీ నుంచి. కాబట్టి అక్కడ సీఎం దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట తీసుకొని ఈ pottepalem kaluju ఎన్ని కాన్స్టిట్యున్సీలకి అవసరమో కూడా తెలియజేసి ఇది ఆయన తీసుకొచ్చారు. ఈ pottepalem kaluju వల్ల మాకు కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యమైన జొన్నవాడ దేవస్థానానికి ఎంతో మంది భక్తులు ఇటువైపు నుంచి వెళ్తుంటారు. వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతుంటారు వర్షాలప్పుడు కానీ మిగతా టైంలో. అటువంటిది ఈరోజు ఈ pottepalem kaluju ఓపెనింగ్ తీసుకొని వచ్చాడు అంటే చాలా గొప్ప విషయం. అది శ్రీధర్ పోరాటంతోనే ఇది సాధ్యమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. దీనివల్ల మాకు అటు జొన్నవాడ, పెనుబల్లి, మినగల్లు ఈ గ్రామాలకి పోయే వాళ్ళందరికీ కూడా ఎంతో ఈ ఈ ఎంతో అవసరమైన బ్రిడ్జ్ ఇది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ లాంటి ఎమ్మెల్యే మీకు ఉండడం నిజంగా రూరల్ ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నాను.